హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా భద్రాచలం, భద్రాచలం రాముల వారి గుడి. ఇప్పుడు వెనక నుండి మనం వెళ్తున్నాం, మళ్ళీ ఇదే ప్లేస్కి వస్తాం. చుట్టూ మీకు ఒకసారి చూపిద్దామని వెళ్తున్నాను అనమాట. ఇటు లెఫ్ట్ సైడ్ ఏమో కార్లు, వెహికల్స్ అలాగా, మరియు వృద్ధులు వాళ్ళకి లిఫ్ట్ ఉంటుంది మిత్రులారా. వెహికల్స్ ఉన్న వాళ్ళు ఇట్లా వస్తారు ఇటువైపు, ఇటు నుంచి ఉంటుంది, అటు నుంచి ఉంటుంది. అండ్ రైట్ సైడ్ వచ్చేసి మీకు శివాలయం ఉంటుంది. ఇదిగోండి, ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు గుడికి, గోదావరి. ఇదంతా శివాలయం మిత్రులారా. ఇవి విగ్రహాలు రాత్రిపూట సరిగ్గా రాలేదు క్లియర్గా, నేను ఒకసారి మళ్ళీ మీకోసం అప్లోడ్ చేస్తాను. ఆ విగ్రహాలు చాలా బాగుంటాయి. లోపల శివాలయం కూడా చాలా అందంగా చాలా బాగుంటుంది మిత్రులారా. ఇంకో శివాలయం కూడా ఉంది, అది కూడా నేను తర్వాత చూపిస్తాను. ఇదంతా కొట్లు, దుకాణాలు, చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు చాలా రకాలు ఉంటాయి. చాలా బాగుంటుంది మిత్రులారా. ఇట్లా మీరు గుడి చుట్టే చూపిస్తున్నాను ఓన్లీ మీకు. ఇది ప్రసాదాల కౌంటర్. మీరు గుడి అయిపోయిన, దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చి పులిహోర, లడ్డూలు కొనుక్కుంటారు. లడ్డు 20 రూపాయలు, పులిహోర 15 రూపాయలు అంత ఉంది మిత్రులారా. ఇదే ప్రసాదాల కౌంటర్. ఇక్కడ అందరూ ప్రసాదం కొనుక్కొని బయలుదేరతారు. ఇదంతా గుడి చుట్టూ ఆవరణ మిత్రులారా. ఇక్కడ భక్త రామదాసు గారి విగ్రహం ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది భక్త రామదాసు గారి విగ్రహం. కొద్ది ముందుకు వెళ్తే ఉత్తర ద్వార దర్శనం మనకి కనబడుతుంది, ఉత్తర ద్వారం. అండ్ ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న రథం ఇది కాకినాడ నుండి వచ్చారు మిత్రులారా. కొంతమంది రామ భక్తులు, వాళ్ళు కాలినడకన ఈరోజే వచ్చారు. అది వాళ్ళదే రథం. ఇది ఇక్కడ ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది. అప్పుడు చాలామంది ముక్కోటి దేవతలందరూ ఇక్కడికి ప్రత్యక్షం అవుతారని ఉంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది ఉత్తర ద్వార దర్శనం. ఇక్కడ లెఫ్ట్ సైడ్ భోజనాల సత్రం ఉంటుంది మిత్రులారా. పైన టికెట్లు ఇస్తారు గుడికి వచ్చిన వాళ్ళకి. ఇదిగోండి, ఇది మెట్ల మార్గం. ఇక్కడ నుండి మనం గుడికి పైకి వెళ్తాం. అక్కడ పక్కన కొబ్బరికాయలు అమ్ముతూ ఉంటారు. అండ్ మీ సెల్ ఫోన్లు అలాంటివి కూడా ఇక్కడ ఇచ్చుకోవచ్చు. పైన సెల్ ఫోన్లు పైన కూడా ఇవ్వచ్చు మిత్రులారా. గుడిలోకి తీసుకెళ్ళినవారు ఇక్కడ ఇస్తే మీరు ఫోటోలు దిగడానికి ఉండదు. పైన ఫోటోలు దిగచ్చు చాలామంది. లోపలికి మాత్రం తీసుకెళ్ళరు. కాకపోతే అక్కడ మీరు సపరేట్గా వేరే కౌంటర్ ఉంది, అక్కడ ఇచ్చుకోవచ్చు. అండ్ ఈ మధ్య వేసిన గోశాల ఇది.
ఓకే ఫ్రెండ్స్, నేను పగలపూట మళ్ళీ తీస్తాను. ఇప్పుడు లైటింగ్ కూడా పెట్టలేదు టెంపుల్ వారు. ఈ రోడ్లో మనం వెళ్ళినాం, చుట్టూ తిరిగి ఇలా వచ్చినాం. అయితే ఎవరైనా కానీ ఈ రోడ్లో నుండే ఇలాగా గోదావరి దగ్గరికే వెళ్తారు మిత్రులారా. ఇదంతా గోదావరికి తలనీలాలు సమర్పించుకునే ప్రదేశం. అందరూ ఇటే రావాల్సిందే, ఇటే వస్తారు. అక్కడ పక్కన రైట్ సైడ్ షాపులు ఉన్నాయి కదా, ఆ షాపులలో నుండి కూడా మీరు వెళ్ళొచ్చు. కానీ ఎటు వెళ్ళినా కానీ ఇదే స్ట్రైట్ రోడ్డు. ఇట్లా మీరు మెట్లు ఎక్కేసి లెఫ్ట్ సైడ్ చూస్తే అక్కడ తలనీలాలు సమర్పించేది ఉంటుంది. అండ్ గోదావరి స్నానం కూడా మీరు అక్కడే చేసేయచ్చు. కొద్ది దూరం నడవాలి, నీళ్ళు ఉన్నప్పుడు అంత అవసరం లేదు, నీళ్ళు తక్కువ ఉన్నప్పుడు నడవాల్సి వచ్చింది. ఇంకా లెఫ్ట్ సైడ్ ఏమో కట్ట, మనం కరకట్ట కింద నడుస్తున్నాం, వెళ్తున్నాం మిత్రులారా. ఈ కరకట్ట మీద అన్ని దేవుడి విగ్రహాలు అన్నీ చెక్కుంటాయి. నేను మార్నింగ్ పూట తీస్తాను. ఈరోజు ఎందుకు తీసానంటే లైటింగ్ తక్కువ ఉంటే భద్రాచలం ఎలా ఉంటుందో అన్నది చూపించాను. ఎందుకంటే అన్ని లైట్లు వేయలేదు వాళ్ళు, గుడి చుట్టూ లైట్లు వేయలేదు. ఇదిగోండి దూరం నుండి భద్రాచలం గుడి. ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ గోపురం అక్కడ వరకే లైట్లు వేసారు ఈరోజు. మరి లైట్లు వేస్తారు, మరి ఎందుకు వెళ్ళలేదో తెలీదు. ఫ్రెండ్స్, ఇలా మీరు వెళ్ళిపోతే డైరెక్ట్గా ఇది ఒక షార్ట్కట్ రోడ్డు. ఇవన్నీ.